అయితే etela rajender నిన్న మొన్న ఇయ్యల్లా ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే ఏదైనా కార్యక్రమంలో మాట్లాడినప్పుడు కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి పరిపాలన చేతనైతే లేదు, ఆగం చేస్తా ఉన్నాడు, తెలంగాణ ప్రజలను అడవి చేస్తా ఉన్నాడు, అధ్వానం చేస్తా ఉన్నాడు, ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, ఇలా అడిగితే మర్రేసి తన్ని తట చూస్తా ఉన్నాడు అని చెప్పేసి చాలా ముచ్చట్లు తిడతా ఉన్నాడు. అయితే పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఏం మాట్లాడతారు ఆ అంశాల మీద? సారు మీరు విమర్శిస్తే విమర్శించుండ్రి, ఈటెల రాజేందర్కు దీటైన సమాధానం లేదు, నువ్వు ఇత్తలేదని ఎట్లా చెప్తావు etela rajender, మేము అన్ని ఇస్తున్నాం, లేదు మేము అందరికీ రుణమాఫీ చేసినాం, మేము పంటలు కొంటా ఉన్నాం, లేకపోతే మేము మంచి పాలన అందిస్తా ఉన్నాం, పిచ్చి తుగ్లకని ఎట్లా కంపారిజన్ చేస్తారు అని చెప్పేసి మీరు తిట్టాలనుకుంటే తిట్టుండ్రి. ఇలా కులంతోనేం పదంలో నాకు చెప్పుర్రి. పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ముందుగా అలా మీరు ముదిరాజు కులమా లేకపోతే రెడ్డి కులమా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఆయన కులం క్లారిటీ ఇస్తే మీరేం చేస్తారు చెప్పుండ్రి. ఆయన కులం క్లారిటీ ఇచ్చిరంటే వ్యక్తిగత దూషణలకు దిగాలే, వ్యక్తిగత విమర్శలకు దిగాలే, వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యాలి, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయాలి, గింతే. ఇంతకు మించి ఏముండదా సార్ మీ మైండ్లో? మీరు ఎంచుకున్న అస్త్రం అదేనా? మీరు పోతున్న పోకడ ఏదైనా? మీరు పోతున్న విధానం అదేనా? ఇక మీరు రెడ్డియా లేకపోతే మీరు ఏంది అని చెప్పేసి క్లారిటీ ఇవ్వమని అంటాడు tpcc అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మరి ఇట్లెందుకు అడిగినావు సార్ అంటే సమాధానం ఉండదు ఆయన దగ్గర. చెప్పగలుగుతారా అధ్యక్షుల వారు?
గౌరవ పార్లమెంట్ సభ్యులు etela rajender రెడ్డి గారు చాలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏ కులం ఆయనకే స్పష్టత లేదు.
మీకున్నది కదా సార్ స్పష్టత.
etela rajender గౌరవ ఎంపీలు గారు వీళ్ళ క్లారిఫై చేయాలా, ఆయన ముదిరాజ్ కులానికి చెందిన వ్యక్తి, రెడ్డి కులానికి చెందిన వ్యక్తి?
రైట్. ఈ కులం ప్రస్తావన ఎందుకు వస్తుంది, ఈ కులం కుంపటి ఎందుకు వస్తుందో నాకైతే అర్థమైతే లేదు. ఇక పీసీసీ అధ్యక్షుల వారి ఈ అంశం మీద సమాధానం చెప్పాలి. ఇలా etela rajender అడిగిన సమాధానానికి, అడిగిన ప్రశ్నలకు సమాధానం లేక ఇట్లా మాట్లాడతారా, ఏం మాట్లాడాలనో అర్థమైతే లేదు అనేది మాత్రం క్లారిటీ లేదు. అప్పుడే అన్నారు నోట్ల నాలుక లేని వ్యక్తిని పీసీసీ అధ్యక్షుడిగా చేయాలని రేవంత్ రెడ్డి చూస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఏ మాట చెప్తే ఆ మాట వినేటట్టు పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పేరును సూచించారనే ముచ్చట్లు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇలా కులానికి etela rajender మాట్లాడిన దానికి సంబంధం ఏంది? ఈటెల రాజేందర్కు కౌంటర్ ఇవ్వాలి కానీ etela rajender దానికి ఈయన కులం గురించి ప్రస్తావన తీయాల్సిన అవసరం ఏందో నాకైతే అర్థమైతలేదు.